హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చీరల వీడియో కదా, ఆల్మోస్ట్ మన ఆడవాళ్ళందరికీ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఏంటా ఈ చీరల చీర వీడియో అని. అయితే ఏంటంటే మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ చీర లాస్ట్ ఇయర్ నేను ఉగాదికి కట్టుకున్నాను అనమాట. నాకు మా తోటికోడలు తీసుకొచ్చింది చంటిపాపతో వచ్చినప్పుడు. ఈ చీర లాస్ట్ ఇయర్ ఉగాదిది. ఎవ్రీ ఉగాదికి కొంచెం కొత్త చీర కట్టుకోవడం సెంటిమెంట్. సరే, ఈ ఉగాదికి కూడా ఎలాగో తీసుకోవాలి అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి చీర, ఇది వన్ ఇయర్ బ్యాక్ అనమాట. దీని మీద బ్లౌజ్ ఇది. నార్మల్గా చీర చీర అయితే ఎలా ఉందో పౌటంచి కంటిన్యూషన్గా బ్లౌజ్ కూడా యాజ్ it is అలాగే వచ్చింది. సింపుల్గా అయితే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటా అంట అనుకుంటారా? ఏం లేదండి, మొన్న గుడికి వెళ్ళాం కదా, సలాదివారిపాలెం మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మవారి చీరలు వేలంపాట వేశారని మీకు నేను చెప్పాను కదండి. ఒక చిన్న ఆ గుడి విగ్రహ ప్రతిష్ఠ వీడియోలో మీకు చెప్పే ఉంటాను. అప్పుడు ఏంటంటే నేను ఉంటే చూసుకునేదాన్ని, నేను లేను. అదొకటి. నాకు నాకు ఎన్ని ఏ చీరలు ఉన్నాయో ఆల్మోస్ట్ మా ఆయనకి అన్నీ తెలుసు. ఈ చీర ఏంటంటే ఒకేసారి కట్టాను నేను. అదొకటి మా తో తోటికోడలు తెచ్చిన శారీ కదా, మా ఆయన కొని ఉంటే తెలుస్తుంది ఆయనకి. ఆయనకి తెలియక అమ్మవారి చీర వేలంపాటలో ఒక పాట, ఓ చీర పాట పాడారనమాట. ఆ చీర ఏంటంటే సేమ్ యాజ్ it is మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, చీర ఎలా ఉందో సేమ్ అదే చీర, సేమ్ కలరు అన్నీ ఒకటే, సేమ్ అదే చీర మళ్ళీ అమ్మవారి చీర వేలంపాటలో తీసుకున్నారు. ఇంకా తీసేసుకున్న తర్వాత సేమ్ నాకు ఉంది కదండి అంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి, ఒక రెండు మూడు సార్లు కట్టినా కనీసం తెలుస్తుంది. ఇది నేను ఒకేసారి కట్టాను, అందులోనూ ఆయన తీ తీసిన చీర కాదు కాబట్టి ఆయనకు అసలు తెలియదు అనమాట. సరే అమ్మవారి చీర కదా, మళ్ళీ ఎవరికి మనం పెట్టలేము, ఎవరికి ఇవ్వలేము, అలా అని చెప్పి ఒకేలాంటి చీర మనము కట్టలేము. మనకున్న చీర ఇంకొకరికి ఉంటేనే అదే చీర నాకుంది కదా ఏం కట్టుకెళ్తాంలే అని ఆలోచిస్తాం కదండి. ఉన్న చీర ఉంటే అదే కట్టుకుందేమో అనుకుంటారేమో అని భయంతో అసలే కట్టాము. అయితే ఏం చేశానంటే సేమ్ ఇదే చీర, సర్లే ఉగాదికి ఎలాగో చీర కొనుక్కోవాలి కదా, చిన్నదో పెద్దదో తక్కువదో ఎక్కువదో చీర కొనుక్కోవాలి కదా, చీర కొనుక్కోవడం మానేసి దీన్నే కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేసి ఈ చీర నేనే కట్టుకుందామని అయితే ఫిక్స్ అయ్యాను. ఆల్రెడీ మీరు లాస్ట్ ఒక టూ వీడియోస్ బ్యాక్లో చూసుంటారు కదా, నేను అమెజాన్లో ఒక బ్లౌజ్ తీసుకున్నానని చెప్పి వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ బ్లౌజు ఈ చీర మీదకి అనమాట. పింక్కి కాంబినేషన్ ఎక్కువగా బ్లూ కానీ ఎల్లో కానీ ఇలా బాగుంటాయి అనిపించింది. బ్లూ కానీ లేదా వైలెట్ ఇలా బాగుంటాయి కదండి కాంబినేషన్. నాకైతే వైలెట్ నాకు లేవు కదా, సరే ఈ కాంబినేషన్ బాగానే ఉంటుంది కదా అని చెప్పి వైలెట్ బ్లౌజ్ అయితే నేను తీసుకున్నాను అనమాట అమెజాన్లో. బ్లౌజ్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియో చేశానండి, చూడండి. చాలా తక్కువ ప్రైస్లో బా మంచి క్వాలిటీతోనైతే వచ్చింది. అయితే ఈ బ్లౌజ్కి, ఈ చీరకి ఈ బ్లౌజ్ ఏం బాగుంటుంది అని అనుకుంటున్నారు కదా, మరి దాన్ని ప్యారప్ చేయాలంటే చీరని కొంచెం మార్చాలి కదా మనం. అలా మార్చడానికే నేను మీషోలో చీరకి కొంచెం ఇలా కట్ వర్క్ లేస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ప్రతి చీరకి కట్ వర్క్ లేస్ ట్రెండింగ్ కదా, అన్నిటి మీదకి ఇచ్చేస్తున్నాడు కదా, ఎక్కువ ఇదే కట్టుకుంటున్నారు. సరే నార్మల్ లేస్ ఎందుకు, కట్ వర్క్ లేస్తో మనకి ఇలా పట్టు పట్టు శారీ అని కాదు, ఇలా పెద్ద అంచు శారీస్ కానీ లేకపోతే ఇలా హాఫ్ పట్టు శారీస్ కానీ, పట్టు శారీస్లోనే మామూలు పట్టు అయినా సరే ప్రతి చీరకి ఇలాగా కట్ వర్క్ లేసులు ఇస్తున్నాడు కదా. ఆ చీరలు చాలా అంటే ఇలా కట్ వర్క్ అటాచ్మెంట్ ఉన్న శారీస్ ట్రెండింగ్ అయినాయి, బాగుంటుంది కదా. మనకు కూడా చీర మారినట్టు ఉంటుంది. కొత్త చీర కొనుక్కునే ఆ డబ్బులతోనే మనం ఇదే చీరని రీమోల్డ్ చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టిన చీర, అమ్మవారి దగ్గర నుంచి తెచ్చిన చీర కదా, ఎవరికి పెట్టడం ఇష్టం లేదు, ఇవ్వడం ఇష్టం లేదు, మనమే కట్టుకున్న ఫీలింగ్ ఉంటుందని అయితే ఈ ఈ చీరనైతే ఇలా మార్చేశాను. ఇదిగోండి, కొంచెం బ్లౌజ్కి కూడా కొంచెం వేసి చూద్దాము అసలు ఎలా ఉంటుందో ఈ చీరకి మొత్తము ఈ లేసి కట్ వర్క్ లేస్ అయితే అటాచ్ చేసి చూద్దామని అయితే తీసుకున్నాను. లేస్ అయితే క్వాలిటీ కూడా బాగుందండి, మనకి బయట కూడా దొరుకుతుంది. అయితే ఎక్కువ నేను ఇందులోనే మళ్ళీ తీసుకుంటాను కదా, మనకి ఎంత కావాల్సితే అంతే తీసుకుంటాను, తీసుకోవచ్చు. మీషోలో అయితే బయట అయితే బండల్ మొత్తం తీసుకోవాలి కదా అని చెప్పి బ్లౌజ్ అయితే ఎలా ఉందో సేమ్ బ్లౌజ్కి మ్యాచింగ్ కట్ వర్క్ లేస్ ఒకటి తీసుకున్నాను అనమాట. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మ్యాచ్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ అదే చీర కట్టుకున్న ఫీలింగ్ ఉండదు. ఈ చీర మొత్తానికి ఈ కట్ వర్క్ లేస్ అంతా అటాచ్ చేసేయచ్చు అని అయితే అనుకుంటున్నానండి. నా ఐడియానైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అటాచ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉందో మీకు చూపించాలి కాబట్టి చూపే చూపించేస్తాను. లేస్ కూడా మనకి మీషోలో ఎంత కావలిస్తే అంతే ఉంటుందండి. నేను లేస్ డీటెయిల్స్ కూడా నేను మీకు కావలిస్తే చెప్పండి, నేను కామెంట్స్లో పెడతాను. ఇదిగోండి, మొత్తానికి ఈ లేస్ చీరకి అటాచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. మొత్తానికి మనకి ఒక ఫైవ్ సిక్స్ మీటర్స్ వస్తుంది అనుకుంటా. డీటెయిల్స్లో అయితే ఉంది, నేను మర్చిపోయాను, మీకు కావాల్సితే చెప్తాను. చీర మొత్తం రెండు రెండు తీసుకున్నాను నేను, చిన్న చిన్న బండిల్స్ విడివిడిగా దొరుకుతాయి అనమాట. టూ తీసుకున్నాను, రెండు మొత్తం చీర మొత్తం వేసేగా ఇంకా మిగిలిందండి. ఒక్కొక్కటి వచ్చి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది అనుకుంటా. బయట కూడా ఆల్మోస్ట్ అదే కాస్ట్లో ఉంటుంది. బయట ఏంటంటే మనకి చీర మొత్తానికి కావాలంటే ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుంది, దీంట్లో కొంచెం తక్కువగానే పడుతుంది, ఇంకా మనకి మిగులుతుంది కూడా, ఇంకా దేనికన్నా యూజ్ చేయొచ్చు అని అయితే నేను ఇందులో తీసుకున్నాను అనమాట. పింక్ వాయిలెట్ కాంబినేషన్ అయితే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. ఎలా ఉందో మీరు కూడా చూసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలా ఉన్న చీరనే మనం సేమ్ అదే కట్టుకున్న ఫీలింగ్ ఉండదు, కొంచెం కొత్తగా కొత్త ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండింగ్ శారీస్లో కూడా మనం మార్చినట్టు ఉంటుంది, పండగకి కొత్త చీర కట్టుకున్నట్టు ఉంటుంది అని అయితే నేను ఇలా ప్లాన్ చేశాను.
చూడండి, మొత్తం చీర అంతటికి అయితే మొత్తం అయిపోయింది. అయితే బ్లౌజ్కి బాగోదేమో అనుకున్నాను. బాగున్నా బాగాలేకపోయినా మనం ఒకసారి అయితే వేసుకుని చూసి, అంటే దూరం కుట్టు వేసి బ్లౌజ్కి నచ్చితే ఉంచేద్దాము, లేకపోతే తీసేద్దాం అనే ఐడితో ఐడియాతో అయితే బ్లౌజ్కి కూడా వేసేసాను అనమాట. దూరం కుట్టు వేస్తే తొందరగా మళ్ళీ నా మనకి నచ్చలేదు అనుకోండి, బ్లౌజ్కి బాగాలేదు అంటే తీసేయచ్చు అని చెప్పి బ్లౌజ్కి హ్యాండ్స్కి ఉన్న హ్యాండ్స్కి మాత్రమే యాడ్ చేయించి అటాచ్ చేసేసాను. చూడండి, మొత్తానికి మనం మనం కొత్త చీరలాగా కొంచెం డిజైన్ మార్చుకున్న చీర అయితే ఇలా ఉందండి. నాకైతే చాలా నచ్చింది. మనకి చూడడం కంటే ఆ చీర కట్టుకున్న తర్వాత అయితే అది ఎలా ఉందో అనేది ఎలా ఉందో అనేది అయితే తెలుస్తుంది. చూడటానికైతే చాలా అంటే చాలా బాగుంది. చీర లుక్కే మారిపోయిందనమాట. బ్లౌజ్ విత్ బ్లౌజ్ కూడా మనం సేమ్ కొంచెం ఆపోజిట్ కలర్లో తీసుకున్నాం కాబట్టి పింక్కి దానికి సేమ్ కలర్ బార్డర్ అయితే యాడ్ చేసాం కాబట్టి చీర అయితే చాలా బాగుంది. కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కట్టుకోవాలంటే ఉగాది వరకు వెయిట్ చేయాలి కదా. ఉగాది కట్టుకొని కూడా మీకు నేను వీడియో అయితే పోస్ట్ చేశాను, చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ముందుకి ఇప్పటికి ముందు చీర మీకు నేను పైన పిక్ పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా ఉన్న చీరని మనం ఇలా మార్చేసామన్నమాట. వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Home maker Sujji ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తుంది. వీడియో ఇంతే. Thanks for watching. Bye bye.